ఇక అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం నుంచి మార్కెట్ యాడ్ వరకు జరిగిన ఆటో ర్యాలీలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎంపీ సీఎం రమేష్ కలెక్టర్ విజయకృష్ణన్ పాల్గొన్నారు ఆటో డ్రైవర్ల సేవలో పథకంతో పాటు ఇతర పథకాల గురించి మంత్రి కొల్లు రవీంద్ర వివరించారు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రారంభించబోతున్నారు ఆటోలో బయలుదేరారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో వస్తా ఉన్నారు ఇప్పుడు అయ్యన పాత్ర గారు కూడా మా అందరితో చొక్కాలు కూడా ఆటో తగ్గించుకుని మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు మరి ఆటో కూడా నమస్కారాలు మరి గౌరవ పెద్దలు మనందరికీ ఆప్తులు సీనియర్ నాయకులు రాష్ట్ర స్పీకర్ అయిన పాత్ర గారు అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంగ్ లీడర్ సీఎం రమేష్ గారు జిల్లా కలెక్టర్ నీలు కృష్ణన్ గారు అలాగే విజయ కృష్ణన్ గారు అలాగే వేదికను అలంకరించిన ఏఎంసీ చైర్మన్ గారికి జెడ్పీటీసీ గారికి మరి ఇప్పుడే పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ తెలుసు పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఆ రోజు రాసుకో అలాగే ఎక్కడి నుంచి పరిపాలన చేసుకోవడం తిరిగినటువంటి పరిస్థితిలో ఉంది కానీ ఐదు సంవత్సరాలు చక్కటి పరిపాలన అందించుకున్నాం సంక్షేమ కార్యక్రమాలు చేశాం కానీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంతే ఆయన అదే ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఆయన నేను అన్ని చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఎందుకంటే మీ అందరికి ఆటో సోదరులు తెలుసు రోడ్లన్నీ గతంలో ఎలా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఆ రోడ్లో మీ ఆటోలన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు పండి అలాగే అది కాకుండా ఆ రోజున ఫైన్లు వేల రూపాయల ఫైన్లు ఇచ్చింది పదివేల రూపాయలు అయితే ఒక్కొక్క దగ్గర ఇరవై వేలు ముప్పై వేల రూపాయల ఫైన్లు ఆటోల మీద వేసి చాలా మంది ఆటోలు కూడా అమ్మినటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ చూసిన తర్వాత మరి మన ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చారు తొంభై నాలుగు శాతం మ్యాండేట్ ఇచ్చారు మరి ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా అరెస్ట్ చేశారు అయిన పాత్ర గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మన వెళ్ళాలి రాష్ట్రం అంతా కూడా చూసింది నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి నేను ఒక యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా చివరికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టి ఆయన్ని కూడా దగ్గర దగ్గర యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి రేపు ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేస్తామని చెప్పారు అలాగే భారతీయ జనతా పార్టీ కూడా మనకు సపోర్ట్ చేసింది ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు మనం తెలుసుకోగలిగాం వచ్చిన ప్రభుత్వం మొదటి రోజు నుంచి ఎలా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయాలి సూపర్ సిక్స్ అమలు చేయాలి ఇవన్నీ కూడా ప్రజలకి వచ్చిన పాలన అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంది ప్రభుత్వం అందులో భాగంగానే మరి మొన్న పెన్షన్లు దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం మన రాష్ట్రంలో ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వనంత పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఆరు వేల వికలాంగులకి పదివేల రూపాయలు ఎవరైతే క్రానికల్ డిసీజెస్ కానీ మరి కొంతమంది కిడ్నీ పేషెంట్స్ కి అలాగే పదిహేను వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ బయట అని అయితే పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్ కోసం ఇస్తా ఉన్నారు అలాగే గ్యాస్ సిలిండర్లు ఇవాళ ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళ లక్షతో పెట్టుకుని దగ్గర దగ్గర మూడు కోట్ల గ్యాస్ సిలిండర్లు ప్రధించడం జరిగింది తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు గతంలో ఒక ఒక ఇంటికి ఒకరికి ఇచ్చేవాడు కానీ వాళ్ళు ఎంతమంది ఉన్న మందికి ఇస్తున్నా దగ్గర దగ్గర అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ మనం తల్లికి వందల కింద వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు అలాగే అన్నదాత సుఖీభవం కింద రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి కేంద్రం రెండు వేల రూపాయలు ఇస్తే మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేల రూపాయలు కేంద్రం ఇస్తే మిగతా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని నిర్ణయించి మొదటి విడతలు రెండు వేలు ఇస్తే ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలకు నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల మంది రైతుల అకౌంట్ లో డబ్బులు జరిగింది అలాగే శ్రీశక్తి కింద మన ఉచిత బస్సు ప్రయాణం మనం స్టార్ట్ చేశాము ఇవాళ రైతు ఇవాళ ఏదైతే ఆటో సోదరులకి దగ్గర దగ్గర రెండు లక్షల తొంభై వేల మంది ఆటో సోదరులకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఇరవై నిమిషాల్లో ఆయన బటన్ నొక్కపోతున్నారు డైరెక్ట్ గా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ రైట్ టు ఆటో సోదర అకౌంట్ లో పడపోతున్నాయి అనే విషయాన్ని ఎక్కడ కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి వస్తాయి క్యాబ్ డ్రైవర్లకి మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి ఆటో డ్రైవర్లకి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి పెట్టుబడులు తీసుకురావాలి మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలి ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మనకి అన్ని విధాలా సహకరిస్తా ఉన్నారు వెళ్ళిపోయిందనుకున్న అనుకున్న స్టీల్ ప్లాంట్ తిరిగి మళ్ళీ విశాఖపట్నంలో ఇవాళ డబ్బులు ఇచ్చి లాభాల్లో నడిపిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అందనే విషయం కూడా ఈ సందర్భంగా అలాగే హాసిలు కానీ ఇలాంటి సంస్థలు చాలా సంస్థలు మన అనకాపల్లి ఏరియాలో రాబోతా ఉన్నాయి అనకాపల్లి కనకాపల్లి రాబోతా ఉన్నాయి తద్వారా మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఉంది ఇవాళ ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తాం ప్రతిదీ డైవర్ట్ చేస్తారు మన అసెంబ్లీలో చూసాం మరి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావట్లేదంటే ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అంటే ప్రతిపక్ష హోదా మేమిచ్చేది కాదు రాజ్యాంగం ఇవ్వాలి రాజ్యాంగం ఇవ్వాలంటే ఎన్ని సీట్లు నువ్వు గెలిపించుకోవాలో తెలిసి తెలియకుండా నాకు ఇస్తే పదకొండు సీట్లు ఇచ్చారు నీకు ప్రజలు అది కూడా ఏదో పొటాపటికి బయటపడ్డారు లేకపోతే అయిపోవచ్చు కదా కేవలం నాలుగైదు సీట్లు పరిమితం అయిపోయాడు